ఏమైనా ఒక 20% అయినా డ్యామేజ్ అయి ఉంటుంది.
అయితే 20% పైన.
పైనే అయిద్దన్న. చాలా మంది మెరకలు మాడిపోయింది.
చాలా రావాలి నీళ్ళు. ఇప్పుడు ఆ పునుపూరు మీద అంటారా, ఆ పునుపూరు మీద ముత్తారం దాటిపోవాలి.
ఇక్కడ మన kallur చూస్తే ఫుల్ పోద్ది, బ్రిడ్జి దానింది అంటారు.
ఫుల్ పోతున్నారు.
ఆడ కింద పోతే బ్రిడ్జి లేదు, బర్జీ లేదు.
బ్రిడ్జి లేదు, నా బోందలేదు.
చూడటానికి బాగానే ఉంటుంది స్టార్టింగ్, ఎండింగ్ పాయింట్ చూడాలి. స్టార్టింగ్ పాయింట్ ఎవడో చూస్తారు.
తిరుపతిలో ఉన్నాం కదా. బాగున్నారు.
ఏం పేరండి? ఏం పేరు మీ పేరు?
కోటయ్య.
కోటయ్య, బీరవల్లి కోటయ్య. ఏ ఊరు?
lingala.
lingala. ఏంటి ఇక్కడ ఇప్పుడు టైం ఎంత అయింది? 12 అయిందా?
12 అయింది.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
నేలకు వచ్చింది, sagar నేలకి.
sagar నీళ్ళకి. ఎంత ఉంది ఇక్కడ మీది ల్యాండ్, భూమి?
2 ఎకరాలు ఉన్నాయి.
2 ఎకరాలు ఉందా? ఏంటి ఇక్కడ ప్రాబ్లం? watar రావట్లేదా?
watar అందుతుంది అసలు.
వస్తుందా? చాలా వస్తుందా?
మొత్తం ఎండిపోతుంది. ఆడ వస్తుంది, రావట్లేదుగా.
ఎందుకు రావట్లేదు? నీళ్ళు వస్తున్నాయా?
ఎక్కడ వస్తున్నాయి? పొద్దున దించుతున్నారు అక్కడ.
మరి ఇప్పుడు మీకు
6 కిలోమీటర్లు రావాలి అక్కడ నీళ్ళు మెరక కాలువ.
మెరక అనేది. మరి ఇప్పుడు నీళ్ళు కావాలంటే ఏం చేయాలి చెప్పండి?
ఏం చేయాలి? రప్పియాలా.
రప్పియాలంటే ఏంటి అంటే ఫ్లోటింగ్. ఇప్పుడు వాచానాయక తండ అండ్ lingala మధ్యలో ఉన్నాం. ఇక్కడ ఒక కెనాల్ ఉంది. ఈ కెనాల్ దగ్గర ఇప్పుడు టైం 12 o'clock, 12 అయింది. సో రైతులు ఇక్కడ చాలా మంది ఇక్కడ కాలువ పక్కన పడుకొని ఉన్నారు. సో కాలువ వదిలి కూడా 1 వీక్ అయింది. వాళ్ళ పొలాలు నీళ్ళు రావట్లేదు అని వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. సో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటో చెప్తారు. టైం 12 అయింది నైట్. ఏం పేరండి మీ పేరు?
యోహాను.
బిరవల్లి యోహన. ఓకే, ఇప్పుడు 12 అంటే కాలువ వదిలి కూడా చాలా రోజులు అయింది కదా?
కాలువ వదిలి కూడా 10 రోజులు మాకు నీళ్ళు రావట్లేదు అసలు. వాచనాయి తండా దాటి రావట్లేదు.
మనం ప్రస్తుతం వాచనాయ తండ దగ్గర ఉన్నాం. సో రైతులు ఏంటంటే నీళ్లు తక్కువ మొత్తంలో ఇవ్వటం వల్ల, కాలువలో కొద్దిగా సరిగా లేకపోవడం వల్ల నీళ్లు చివరి పొలాలకు అందట్లేదని వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. సో ఇక్కడ వాచనాయ తండ రైతులు వాళ్ళ ఆవేదన చెప్తున్నారు కాబట్టి అసలు మరి వాళ్ళు ఏంటో వాళ్ళ పరిస్థితి. మీ పేరండి?
మళ్ళీ సార్
మల్లయ్య. ఇంటి పేరు రానోటు.
బాగుంటుంది.
ఓకే, చెప్పండి, ఇప్పుడు చివరి పొలాలు నీళ్లు అందట్లేదు అంటున్నారు.
చివరి పొలాలకు అందట్లేదు. ఈ కాలం మొత్తం బాగా చెత్త చెదారం అన్నీ ఉన్నాయి సార్.
గడ్డి
గడ్డి మేము అక్కడక్కడ కొద్దిగా తీసిచ్చిన మళ్ళీ అంతా అట్నే ఉంది. ఆ దరిగా అందట్లేదు. మరి మా పొలాలు ఇప్పుడు ఆ నాలుగు చినుకులు పడ్డాయి కాబట్టి పచ్చగా ఉంది సార్. లేకపోతే అవి కూడా ఎండిపోయాయి. కొద్దిగా కాలం పెంచి కొద్దిగా శుభ్రం చేస్తే మేము మా పంటలు పండుతాయి సార్.
సో వాళ్ళు కాలువ వదిలిన తర్వాతనే కొంచెం వర్షం పడ్డది అందినాయి కొంచెం.
అన్నీ
కాబట్టి మీరు ఎక్కువ మొత్తంలో నీళ్ళు ఇవ్వాలా? ఎక్కువ
నా కొద్దిగా నీళ్ళు కొద్దిగా వదిలితే ఎంత ఎక్కువ వేస్తే రీడింగ్ పెడితే కొద్దిగా పోతాయి సార్ మాకు.
వస్తే
మాకు అందుతుంది షేర్కి. ఇప్పుడు షేర్కి లేదు సార్.
ఇంకా అందలే.
అందులో
ఇప్పుడు ఆ ఎక్కువ రీడింగ్ పెట్టకుండా ఎక్కువ నీళ్ళు వదలకపోతే మరి ఇట్లా గడ్డి మట్టి అంతా ఉంది ఆడి.
అవి కూడా కొద్దిగా చూసి శుభ్రం చేపిస్తే కొద్దిగా తొందరగా అందుతుంది మాకు లింగాలకి.
లేదురా పెద్ద బొడ్డు. సాగర్లో మొట్టమొదటిగా పంటలు పండుకొని వెళ్ళిపోవాలంటే లింగాల కాలువ.
లింగాల దగ్గర
మీ పేరేంటండి?
దానికే శుభ్రం చేపించారు.
బాణం సీతారాములు, వాచనాయతండ.
సీతారాం గారు. చెప్పండి, ఏంటి మీకు?
నా చిన్నతనంలో ఈ కాలం ఎప్పుడో 80, 75లో తీశారు. ఇది మెరకాలవ, మెరక బాగా మెరక.
మిరక ఈ కాలం
అక్కడ 4 లాకుల మీద కాలం చేశారు. ఆ లాకులు దించితే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి లేపేస్తారు. ఈ మెరకాలకి నీళ్ళు ఎక్కువ. గత 96, 97లో బీగారు మన ఏ గారితో ఎస్టిమేట్ చేయించాం. 6 లక్షల రూపాయలు ఎస్టిమేట్ అయింది. అది ఎస్సీ గారి పరిధిలో నా వల్ల కాదని చెప్పేసి ఆ మెరకని తవ్వటానికి సార్ వల్ల కాలేదు. తర్వాత ఈ రైతులే మామూలుగా చేసి పెట్టి వర్క్ చేయించుకున్నా, కొంత చేసుకుంటున్నాం. చేసుకున్నా మొన్న బాగా వద్దడు కరెక్ట్గా నోటికాడికి వచ్చింది. మన పట్టు దశలో నీళ్ళు లేని టైంలో ఇప్పుడు అక్కడ ఒక 15 ఎకరాలు ఆల్రెడీ దెబ్బతింది. ఈ లోపల కొద్ది చినుకులు పడి అది కొద్ది బతికింది, నీళ్లు పెట్టారు. దీనికి ఎప్పటికైనా శాశ్వత పరిష్కారం కావట్లే.
అక్కపాలెం దగ్గరే పల్లవే, చంద్రపట్నం దగ్గరే పల్లవే, మునుకోళ్ళ పల్లవే, అన్ని పల్లాలు. పొన్నుపూరు మీద ఒక లాకు రెండు లాకులు తీస్తే అసలు మదరగే పోదు, అంత పల్లం పెట్టారు. లాస్ట్ ఇది ముండమోపిది అంటే ఆల్రెడీ టోటల్గా ఇది 6 కిలోమీటర్ ఉంది.
ఏది లింగాల
లింగాలకు పోవాలంటే మేజర్ నుంచి 6 కిలోమీటర్లు, దగ్గర దగ్గర 1,00,000 ఎకరాలు ఉంటుంది. వాడు విస్తీర్ణం అట్టుంది.
విస్తీర్ణం
అంతకుముందు మామిడి తోటలు ఉండేవి, ఇప్పుడు అన్ని వరి పొలాలు అయ్యి.
మామిడి తోటలు ఎందుకు తీసేశారు?
అవి కాయట్లేదు కదా, ఇంకా మంగు వస్తుంది, నల్లి పడుతుంది, దానివల్ల వరి పొలాలు చేసుకున్నాం.
చేసి
విస్తీర్ణం ఎక్కువ అయిపోయింది.
చాలా ఎక్కువ ఉంది. ఇది మెరక.
మెరకలో ఇప్పుడు కనీసం అర కిలోమీటరు 4 అడుగులు 200 పెట్టి తీపిచ్చి డౌన్ చేయగలిగితే ఎప్పటికైనా వీళ్ళకి కొద్దిగా పర్వాలేదు. లేకపోతే వీళ్ళు రేయం డౌన్ చేయడం, ఆ పాములు ఈ పాములు కలవడం సరిపోతుంది మా ఈ రైతులకు.
12ంటికి కూడా
లింగాల ఎస్సీ.
మరి ఇప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఏం చేయలేదు?
ఏ బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ పుట్టిన కాడ నుంచి చేసినా రాలేదు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంతే చేతులు ఎత్తేస్తున్నారు దాని గురించి.
సో ఇప్పుడైతే మీకు తక్షణం ఇది బాగుపడాలంటే,
ఇది బాగుపడాలంటే అర కిలోమీటర్ సుమారు అది లోతు దిగి ఆ టూ అయితే పల్లమే ఉంది. అప్పు ఎక్కాలంటే గుట్ట ఎక్కాలంటే ఆడెక్కుతూ అదే ఏదో మన ఎత్తుపాలు పగలు పెడుతున్నారే మోటార్లు పెట్టి, అటు తోడాల్సిగా అవుతుంది. మనం ఇప్పుడు 4 లాకులు వేశారు సూర్యపేట కూడా.
నమస్తే అండి, మనం kallur మండలం లింగాల్లో ఉన్నాము. ఇక్కడ లింగాల కెనాల్ ఉంది, ఎన్ఎస్పి కెనాల్, కొద్ది చిన్న కాలువ ఇది. సో వీళ్ళు రైతులు రాత్రి నా 12 గంటలకు ఫోన్ చేశారు, మాకు నీళ్లు రావట్లేదు సార్, కాలువ వదిలి కూడా వారం 10 రోజులు అయింది అని వాళ్ళు చెప్పారు. నాకెందుకు చెప్పారంటే వాళ్ళు అంతకుముందు ఎన్ఎస్పి కెనాల్ తెగినప్పుడు మనం కొంతమంది రైతులు ఆవేదన నాకు చెప్తే మన rascosamba ఛానల్లో మనం వేసాం, పంటలు ఎండిపోతున్నాయి త్వరగా watar వేయండి అని మనం చెప్పినాం. సో చాలా పేపర్లు వేసారు, టీవీల్లో వచ్చింది. సరే అందరం ప్రయత్నించడం వల్ల లోకల్ మినిస్టర్స్ బాగా పనిచేయించి అధికారులని, సో ఆ కెనాల్ అంతా బాగు చేయించారు, watar కూడా వదిలారు. సో watar వచ్చిందని మనం రైతుల దగ్గర పోయినప్పుడు చండుపట్ల రైతులు కానీ చాలా మంది హ్యాపీ ఫీల్ అయ్యారు. దాన్ని కూడా మనం మన ఛానల్లో వేసాము. సో ఈ రైతులు నాకు ఫోన్ చేసి, సార్ మీరు బాగానే ఉంది, కాలువ బాగైంది, ఆ watar వచ్చినాయి, అందరూ హ్యాపీగా ఉన్నారని మీరు పెట్టారు సార్, మరి మాకు కాలువ వదిలి 10 రోజులు అయింది, మాకు ఇంతవరకు watar రావట్లేదు, మా లింగాల కెనాల్ పరిస్థితి ఒకసారి చూడండి అని రాత్రి వాళ్ళు 12 గంటలకు ఫోన్ చేశారు. నేను 12 kallur నుండి వస్తున్నాను. వస్తుంటే రోడ్డు మీద వాచారాయ తండా అండ్ బోడిమెల్లో గ్రామ సింహాలు ఆ గ్రామ సింహాలను చూసి అసలు ఇక నాకు వణుకు వచ్చేసింది, నా మీదకి వచ్చేసినాయి. ఎంత ఘోరంగా ఉన్నాయి గ్రామ సింహాలు అనేది, ఆ కుక్కలు అనేది అసలు ఎలా పెరిగిపోయినాయి అనేది అది కూడా ఒక ఉదాహరణ. రైతులు కూడా ప్రయాణించేటప్పుడు చాలా ప్రమాదం. సో దాన్ని ఎట్లా నేను దాటుకొని వచ్చా. సరే వచ్చాను. వచ్చి చూస్తే ఇక్కడ 12:30 అయింది నైట్. రైతులు ఇక్కడ 10-20 మంది పడుకొని ఉన్నారు. పడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, దోమలు కుడుతున్నాయి. వాళ్ళు ఆవేదన అంతా చెప్పారు. ఏంటంటే సార్ కాలువ వదిలారు, మా లింగాల కెనాల్కి నీళ్లు ఎక్కువ మొత్తంలో వదలటం లేదు, మాది మెరక ప్రాంతం అండ్ కాలువ కూడా బాగలేదు, ఇది మెరకకి సంబంధించిన ఏరియా, కాలువ కూడా ఏం బాగలేదు, వాళ్ళు కొన్నే వదులుతున్నారు నీళ్లు, మాకు ఎప్పుడు అందాలి, మా పొలాలు పుట్ట దశలో ఉన్నాయి, చిరుపొట్ట దశలో ఎండిపోతాయి. సో మీరు దయచేసి మీ ఛానల్లో వేసి మాకు ఎక్కువ మొత్తంలో నీళ్లు వదిలేటట్టు చేయండి అని వాళ్ళు ఆవేదన చెప్పారు. మాకు ఎక్కువ మొత్తంలో ఫ్లోటింగ్, ఎక్కువ ఫ్లోటింగ్తో ఎక్కువ మొత్తంలో నీరు వదిలితేనే మా చివరి పొలాల చేస్తాయి, మా పంటలు చేతికి వస్తాయి అని చెప్పారు. అని చెప్తూ వాళ్ళు ఇంకేం చెప్పారు, మా చివరి పొలాలకు నీళ్లే రాలేదు, మా నీళ్లే సరిగ్గా రావట్లేదు, వీళ్ళు కాలువ బంద్ చేస్తారట సార్, మరి కాలువ బంద్ చేస్తే మా పరిస్థితి ఏంటని వాళ్ళు ఒక సందేహం వెలిబుచ్చారు. సరే నేను మాట్లాడుతున్నాను. రాత్రి నేను వాళ్ళతో మాట్లాడాను. తర్వాత నాకు కాలువను పరిశీలించడానికి రాత్రి అది స్కోప్ లేదు, రైతుల పూట కాబట్టి. ఈరోజు నేను పగటి పూట 1 గంట అయింది వచ్చా. మన లింగాల కెనాల్ని పరిశీలిస్తే ఇది ఒక కాలువ లెక్క లేదు అసలు. కాలువలో మొత్తం గడ్డి, అసలు ఎట్లా ఘోరంగా ఉందంటే ఘోరంగా ఉంది సిచ్యువేషన్. సో వాళ్ళు నీళ్లు అసలే తక్కువ వదులుతున్నారు. ఈ గడ్డి దాని పరిస్థితుల వల్ల ఏడ ఆడ ఆడ మెరక మట్టి ఏడ ఏడ క్లోజ్ అయిపోయి ఉంది, నీళ్ళు రావట్లేదు. వాళ్ళు అనేది రైతులు అనేది కూడా అదే. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే వీళ్ళకి ఎక్కువ మొత్తంలో నీళ్లు వదిలి త్వరగా చివరి పొలాలకి నీళ్లు అందేటట్టు చేయాలి. తర్వాత వీళ్ళ కాలువని కూడా బాగు చేయకపోతే ఇది దేనికి ఉపయోగపడదు. సో కాలువ బాగు చేయాలి. తర్వాత ఖాళీ ఉన్నప్పుడు నెక్స్ట్ సమ్మర్లో గత ప్రభుత్వం చేయాల్సిన పని అది. వాళ్ళు గత ప్రభుత్వంలో ఈ కాలువలు అనే వాటిని పట్టించుకోకుండా వల్లనే ఇవాళ ఈ పరిస్థితి దాపురించింది. అదే అప్పుడు గత ప్రభుత్వంలో ఈ కాలువలన్నీ సమ్మర్లో బాగు చేస్తున్నట్టయితే ఇవాళ కొంచెం కొద్ది మొత్తంలో నీరు వదిలినా వచ్చేసాయి. సో ఆ పని చేయలేదు కాబట్టి దయచేసి ఇప్పుడైతే పొలాలకు నీళ్లు అందాలంటే ఎక్కువ మొత్తంలో ఈ లింగాల కెనాల్కి ఇచ్చి వాళ్ళందరికీ రైతులు నీళ్లు చేరేటట్టు చేయండి. తర్వాత ఈ సమ్మర్లోనైనా ఏదైనా ఖాళీ టైంలోనైనా ఈ కాలువలను బాగు చేస్తేనే వాళ్ళ కొద్ది నీరు ఇచ్చినా అవి చివరి పొలాలకు అందుతాయి కాబట్టి వాళ్ళు అలా కోరుతున్నారు. అండ్ కాలువ కూడా వెంటనే ఇప్పుడు బంద్ చేస్తున్న పంటలన్నీ కొలాప్స్ అయిపోతాయి అంటున్నారు కాబట్టి ఇంకా కొన్ని రోజులు కాలువ వదిలి ఈ లింగాల కెనాల్కి అయితే ఎక్కువ మొత్తంలో నీళ్లు వదిలి వాళ్ళ పంటలను కాపాడమని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి అధికారులు ఎన్ఎస్పి అధికారులు అండ్ మన మినిస్టర్ గారు, khammam మినిస్టర్ గారు ముగ్గురు ఉన్నారు కాబట్టి దయచేసి ఈ రైతుల యొక్క మొరయిని ఇంకా కాలువ కొన్ని ఎక్కువ రోజులు వదిలే ప్రయత్నం చేయాలి. అండ్ ఇప్పుడు లింగాల కెనాల్కి అయితే ఎక్కువ మొత్తంలో నీళ్లు వదిలి వాళ్ళని వాళ్ళ పంటలను కాపాడాలి. ఎందుకంటే రాత్రి వాళ్ళు 12 గంటలు 1 గంట నైట్ ఆ ప్రాంతంలో వాళ్ళు అక్కడ నిద్రించారు. వాళ్ళకి ఏమైనా పాము కానీ విషసర్పాలు కానీ ఏమైనా కరిసి ఉంటే వాళ్ళ అసలు ఈ రోజుల్లో మరి ఇలా పడుకోవటం అనేది వన్స్ అప్ అనే టైంలో ఉందిలే, కానీ మళ్ళీ ఈ రోజుల్లో మనం కళ్ళారా రాత్రి వచ్చి చూసాము. ఇది రియల్గా చాలా బాధాకరం. కాబట్టి దయచేసి ఎక్కువ మొత్తంలో నీళ్లు వదిలి ఈ లింగాల కెనాల్కి వాళ్ళ పంటలకి త్వరగా నీరు అందే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ కెమెరామెన్తో మీ rascosamba.